అందరు నమస్కారం అండి. ఇదండి మేము పండిస్తున్నటువంటి నువ్వుల పంట. ఈ పంట గురించి నేను చెప్పాను కదా, ఈ పంటను ఎలా పండించుకోవాలో అని మొత్తం చెప్పాను కదా, మీరు వీడియోలు చూడండి. ఇప్పుడు కూడా అదే పంట చూడండి ఒకసారి, ఎంత చాలా బాగా వచ్చిందంటే చాలా బాగా పండింది. అలాగే నేను ఒక అంచనాగా వేసుకుంటే 5 క్వింటాల వరకు నుండి 5 క్వింటాల నుండి 6 క్వింటాల వరకు పండుతుంది అని చెప్పాను కదా. తప్పకుండా ఇప్పుడు కూడా ఇదే అంచనాగా వేసుకుంటే నాకు ఒక 5 క్వింటాల వరకు, 5 క్వింటాలు తగ్గే అవకాశం ఉండదు. 5 క్వింటాల నుండి 6 క్వింటాల లోపు ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ చూడండి, 1, 2, 3, 4, 5, 5 కొమ్మల వరకు కూడా వచ్చాయి. పంట ఎక్కడే కానీ రోగం పడకుండా చాలా బాగా వచ్చింది. అలాగే ఇంత హైట్ ఉండడం వల్ల ఇంకా కింద పడిందన్నమాట. కింద పడితే కూడా ఏం కాదు. ఇప్పుడు దీన్ని రేపే కటింగ్ చేస్తున్నాము. అంటే ఒక 3 రోజుల ముందు నీళ్ళు కట్టేసాము. మొత్తం ఆరిపోయిన తర్వాత ఇది కోసేసిన తర్వాత మళ్ళీ దాని ఆ తడి ఉంటుంది కదా, ఆ తడిలోనే టిల్లర్ కొట్టించేస్తాము అన్నమాట. ఇదన్నీ ఒక కుప్పలు పెట్టుకుంటాము. మీరు కూడా పండించాలనుకునే వాళ్ళు తప్పకుండా <coughs> నా యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, చూడండి. ఈ పంటకు పెట్టుబడి అనేది తక్కువ ఉంటుంది, అలాగే కష్టం అనేది కూడా తక్కువ ఉంటుంది, లాభం అనేది కూడా చెప్పాను కదా. అంటే 4 క్వింటాల వరకు పండితే ఇంత లాభం వస్తుంది, 5 క్వింటాల వరకు పండితే అంత లాభం వస్తుంది అని చెప్పాను కదా. 5 క్వింటాల వరకు పండితే దాదాపు ఇప్పుడు వచ్చేసి 14,000 పైన ఉంటుంది ధర అని చెప్తున్నారు. 5 క్వింటాల వరకు పండితే మీరు ఒక అంచనాగా వేసుకోండి, ఈ మాదిరిగా లాభం అనేది తప్పకుండా ఉంటుంది. ఒకసారి మీకు పంట మొత్తము చూపిస్తాను, ఎలా ఉందో ఒకసారి చూడండి. పండించాలనుకున్న వాళ్ళు తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, పూర్తి సమాచారం చెప్పాను. అంటే ఎటువంటి నేలలు వేసుకోవాలో, ఎటువంటి ఎరువులు వేసుకోవాలో, ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలో మొత్తం చెప్పాను. దయచేసి చూడండి, పండించుకోవాలనుకునే వాళ్ళు చూడండి. కొందరైతే కామెంట్ చేశారు, ఇప్పుడు మార్చిలో వేసుకోవచ్చా అని చెప్తున్నారు. మార్చిలో వేసుకుంటే పంట రాదండి. అయితే తప్పకుండా నవంబర్ నుండి, నవంబర్ ఆఖరి వారం నుండి, నవంబర్ చివరి వారము అంటే ఫిబ్రవరి మొదటి వారము లేదా రెండో వారం వరకు తప్పకుండా వేసేయాలి దీనికి. Okay, thank you friends. చూడండి ఒకసారి హైట్ అనేది ఎక్కడి నుండి ఎంతవరకు వచ్చిందో మీరు ఒకసారి గమనించండి. చూడండి, చాలా బాగుంటే చాలా బాగా వచ్చింది. అలాగే కొమ్మలు కూడా చూడండి, కొమ్మలు చూపించు, కొమ్మలు చూపి చూడండి. దాదాపుగా ఒక్కొక్క చెట్టుకు వచ్చేసి 5 కొమ్మలు, 4 కొమ్మలు, 6 కొమ్మలు వచ్చాయి. కాయలు కూడా చూడండి ఒకసారి, కాయలు కూడా మీరు చూడండి. ఇది అంటే చూడండి ఒకసారి, ఇది ఇక్కడ చూపిస్తాను చూడండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8 కొమ్మల వరకు వచ్చాయి. చూడండి, చాలా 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 బాగా వచ్చింది. అదే ఇంకొకటి చెప్తున్నాను అంటే అదృష్టం ఉండాలి, అలాగే వాతావరణం కూడా అనుకూలంగా ఉండాలి. అదృష్టం ఉండాలి, వాతావరణము అనుకూలంగా ఉండడం వల్ల పంట కూడా చాలా బాగా వస్తుంది. ఇంకొక విషయము, మనము వేసుకునే భూములో అంటే నేలను బట్టి ఉంటుంది. తప్పకుండా మనము నేల మంచి నేలను ఎంపిక చేసుకోవాలి. మనకు సౌడు నేలలో వేసుకొని నష్టపోకూడదు. చూడండి, చాలా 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 బాగొచ్చింది. రేపే దీన్ని కటింగ్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇది వచ్చేసి 3 ఎకరాల వరకు పండిస్తున్నాము అనుకోండి. చూడండి, చాలా బాగా వచ్చింది. చూడండి, పసుపు కలర్ లాగా వచ్చింది. ఇంకా ముదిరిపోయింది అన్నమాట పంట. ఇవి అనేసి ఏమి కాదు, ముదిరిపోయింది. చాలా బాగా వచ్చింది. చూడండి, నేను చెప్పినట్టుగా మీరు కూడా పండించుకోండి. ఒక ఎకరాకి 5 క్వింటాలు అంటే మీరు ఒక అంచనా వేసుకోండి. 5 క్వింటాలు అంటే ఒక 10,000, 10,000 అంటే కూడా 50,000 అయిపోతుంది. ఇంకా 5, 4, 20,000. మీరు ఒకసారి అంచనా వేసుకోండి. 14,000 వరకు పైనే వెళ్తుంది ధర. దీని ఖర్చు వచ్చేసి 18,000 లేదా 20,000 వరకు, దానికంటే ఎక్కువ ఉండదు. చూడండి ఒకసారి, ఎక్కడే కానీ పంట దెబ్బతినలేదు. చాలా అంటే చాలా బాగా చూసుకుంటూ పెంచుకున్నాము. ఇప్పుడు చివరి దశలో ఉంది. రేపే కటింగ్ చేస్తాము. అలాగే మీకు ఎన్ని క్వింటాలు వస్తాయో అది కూడా పట్టిక కూడా చూపిస్తాను. అప్పుడు చూడండి, ఇలాగే పాటించండి. అంటే మా ఇది ఇంకొక విషయము, ఇప్పుడు మనమైతే దాదాపుగా 30 ఏళ్ళ నుండి కూడా ఈ నువ్వుల పంట అనేది సాగు చేస్తూనే ఉన్నాము. 30 ఏళ్ళు, 30 ఏళ్ళ నుండి పైనే, ఇంకా చెప్పుకోవాలనుకుంటే 30 ఏళ్ళ పైన నుండి కూడా ఈ నువ్వుల పంట సాగు చేస్తున్నాము. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే, చూశారు కదా, ఇక్కడే కానీ దెబ్బ తినలేదు, చాలా బాగా వచ్చింది. ఇంకా హైట్కు తట్టుకోలేక ఇంకా కింద పడింది. చూడండి, కొమ్మలు కూడా చాలా బాగా వచ్చాయి, సూపర్గా ఉంది. అదృష్టం ఉండాలి, అలాగే వాతావరణం కూడా అనుకూలంగా ఉండడం వల్ల చాలా బాగుంది. ఓకే, thank you friends, ఉంటాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని కొమ్మలు ఉన్నాయో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి, 1, 2, 3, 4, 5, 6, ఈ పక్కలో ఒకటేసి 7, 7 కొమ్మల వరకు వచ్చాయి. చూడండి, హైట్ కూడా చాలా బాగా వచ్చాయి. కాయలు కూడా చూడండి చాలా గట్టిగా ఉంటాయి. చాలా చాలా అంటే చాలా బాగా ఫుల్గా పౌటర్న్ కూడా ఉంటాయి, బాగుంటాయి. ఓకే, చూడండి, ఒక రైతుగా వ్యవసాయం చేస్తూ పండిస్తున్నాము. అలాగే వ్యవసాయం చేస్తున్నాను కాబట్టి, తెలిసింది కాబట్టి, ఒక రైతు కుటుంబంలో పుట్టాను కాబట్టి, ఇవన్నీ చేశాను కాబట్టి, చూశాను కాబట్టి, చేస్తున్నాను కాబట్టి తెలియజేస్తున్నాను. Okay, thank you friends. మీరు కూడా తప్పకుండా నవంబర్ ఆ చివరి వారంలో లేదా డిసెంబర్లో అయినా వేసుకొని తప్పకుండా నెక్స్ట్ సంవత్సరము అంటే వచ్చే ఏడాదిలో తప్పకుండా మీరు కూడా నువ్వుల పంట వేసుకోండి. కష్టము తక్కువ, పెట్టుబడి కూడా తక్కువ, ఆదాయం అనేది అది అంటే మన పంటను బట్టి ఉంటుంది. ఓకే, ఇంకా ధరలు కూడా, ధరలు ఇంకా బాగుంటే ధరలు కూడా దీనికైతే ధరలు అనేది తక్కువ ఉండదు, ఒక లిమిట్గానే ఉంటుంది. చూడండి, మంచి ఆదాయం కూడా పొందవచ్చు. ఉంటాను ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. ఏమైనా అవసరం డౌట్స్ ఉంటే ఏమైనా కామెంట్ చేయండి. అవసరం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా చాలా రకాల పంటలు అవన్నీ కూడా చెప్తాను. ఇక్కడ అరటి పంట కూడా, అరటి తోట కూడా ఉంది, అది కూడా చెప్తాను. కానీ ఇప్పుడు టైం లేదు. ఓకే, ఉంటాను ఫ్రెండ్స్.